మంచిర్యాల జిల్లాలో రాష్ట్ర కార్మిక, మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. సండ్రన్పల్లిలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్, కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. అనంతరం సారంగపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేసి పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ మాట్లాడుతూ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తోందని అన్నారు. చెన్నూరు నియోజకవర్గంలో పద్నాలుగు వేల ఇళ్లు మంజూరయ్యాయని తెలిపారు.
ఇందిరమ్మ ఇల్లులు ఇది ఒక కళ. కాంగ్రెస్ ప్రభుత్వము మొన్న ఎలక్షన్లలో మాట ఇచ్చినారు. పద్నాలుగు సంవత్సరాల క్రితము ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చింది. మళ్ళొకసారి ఈ సమయంలో అందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చి నిజంగా బీద ప్రజలు ఎవరికైతే కాంక్రీట్ రూఫ్ లేదో, వారికి పైకప్పులు లేవో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు లభిస్తాయి. ప్రత్యేకంగా చెన్నూరు నియోజకవర్గంలో పద్నాలుగు వేల ఇల్లులు ఇచ్చే అవకాశం ఉంది. కేవలం పన్నెండు వేల అప్లికేషన్స్ వచ్చినాయి. అందరికీ కూడా అర్హతలు ఎవరైతే ఉన్నారో వారికి ఇందిరమ్మ ఇల్లులు లభిస్తాయి.